Yeah, for you Rahul గారు?
నా నాకు ఫస్ట్ రిలీఫ్, ఎందుకంటే సోషల్ యా సోషల్ మీడియాలో అడుగుతా ఉంటారు.
రిలీఫ్.
ఊరికే ఓపెన్ చేస్తే అందాల రాక్షసి రీ రిలీజ్ ఎప్పుడు. I think there is one count down going on, forty eighth day of posting for Andala Rakshasi re release.
ఓహో,
ఇట్లా ప్రతి సంవత్సరం ఒకసారి ఒక కౌంట్ డౌన్ లాగా నడుస్తూ ఉంటది. ఫైనలీ అబ్బా వీళ్ళందరికీ ఒక జవాబు ఇవ్వచ్చు, ఏం చెప్పాలో తెలియక నాకు తెలియదు కదా.
మళ్ళీ క్వశ్చన్ని ఫేస్ చేయక్కర్లేదు.
ఆ మళ్ళీ క్వశ్చన్ క్వశ్చన్ కి ఇప్పుడు అట్లీస్ట్ ఆన్సర్ ఉంది అని.
అచ్చా, అవును
సో I ఫెల్ట్ అబ్బా, I felt really nice that ఎంతో మంది ఉన్నారు వాళ్ళకి ఆ క్యారెక్టర్స్ కానీ సాంగ్స్ కానీ ఓన్ చేసుకున్నారు. They love that and they want to experience it in theatres again. So వాళ్ళందరికీ ఓకే జూన్ థర్టీన్త్ అండి అని ఒక ఫైనలీ ఒక జవాబు ఉంది అనేది I felt very very relieved more than anything else.
అవును yes okay
And then immediately మీరు చెప్పినట్టు all the nostalgia kicked in, memories అన్ని మళ్ళీ గుర్తుకొచ్చాయి. ఇప్పుడు కూడా జస్ట్ ఇంటర్వ్యూ స్టార్ట్ చేసే ముందు హనుతో అదే మాట్లాడుతున్నా.
yeah yeah
So it felt really nice. నిన్న కూడా మా కొరియోగ్రాఫర్ అజయ్ గారు కూడా ఫోన్ చేశారు. లైక్ అరే మన అందరికీ ఎన్ని సినిమాలు చేసినా అదొకటి స్పెషల్ సినిమా రా మనకి. So I was very happy.
అవును అవును
నిన్నే నాకు నవీన్ చెప్పాడు ఇలా రీ రిలీజ్ అని అని చెప్పి నాకు ఫోన్ చేశారు. So I think lot of us are reconnecting again. So and అంటే ఈ సినిమా మా అందరికి ఎంత స్పెషల్ అంటే, ఈ జర్నీ ఎంత స్పెషల్ అంటే, most of us have stayed in touch, most of us have been good friends.
amazing.
Ram and Mona ఇప్పుడు నేను చేస్తున్న సినిమా వాళ్ళే ప్రొడక్షన్ డిజైనర్స్.
రైట్,
సో వా డైరెక్షన్ చేస్తున్న సినిమా the girl friend అని, దానికి వాళ్ళే production designers.
చేస్తున్నదంటే క్లారిటీ డైరెక్షన్ చేస్తాను.
Yes,
So Hanu and I are working again. So we worked on Sita Ramam as well. So we most of us have kept in touch.
అవును,
So అది ఎప్పటికీ మాకు స్పెషల్ సినిమా అండి. నాకైతే it's my identity. అంటే అందాల రాక్షసి లేకపోతే నాకు కెరియర్ లేదు, ఐడెంటిటీ లేదు, వైఫ్ కూడా లేదు. సో నాకు వైఫ్ ఇచ్చిన సినిమా. సో సో
లైఫ్ కాదు.
కోర్స్.
లైఫే లేదు అసలు. సో నాకు ఎంతో ఇచ్చిన cinema. I think forever it will be my most special film.
గౌతమ్కి మిథున కనిపిస్తూ ఉంటుంది, కానీ రాహుల్ గారికి చిన్మయి వినిపిస్తూ ఉంటారు సినిమాలో.
Absolutely, absolutely, absolutely.
So yeah, I think అందరికీ చాలా స్పెషల్ ఫిల్మ్, ఎందుకంటే అందరికీ కూడా debut film, I mean one of their first movies in their careers, and చాలా మందికి డెబ్యూ ఫిల్మ్ కూడా కాబట్టి ఎవరికైనా చాలా స్పెషల్గా ఉంటుంది. ఆ ఎక్స్పీరియన్స్ కానీ దాని దానికి వచ్చినటువంటి రిసెప్షన్ కానీ అన్నిటి గురించి చాలా మాట్లాడుకోవాలి. బట్ దానికంటే ముందు హను గారు, ఆబ్వియస్గా సినిమా మీ నుంచే పుడుతుంది, ఇనిషియేట్ అవుతుంది కాబట్టి అసలు వేర్ it all started అనేది ఒకసారి మీ నుంచి చెప్తే, అంటే నాకు తెలుసు అంతకుముందు మీరు ఒక థ్రిల్లర్ తీయాలనుకుని తర్వాత ఇటువైపు షిఫ్ట్ అయ్యారు ఈ జాన్రా ఈ కథకి అనేసి, ఎలా అసలు ఆ థాట్ ఎక్కడి నుంచి ఒరిజినేట్ అయ్యింది?
యా యా అవును. ఆ, అంటే ఇప్- నాకు చిన్నప్పటి నుంచి కొంచెం పోయిటరీ రాయటం అలవాటు ఉండేది, from seventh class eighth class నుంచి. అట్లా రాసిన ఒక చిన్న దాంట్లోంచి తీసుకున్నది ఈ కథ.
సో అప్పుడున్న సిచ్యువేషన్ అలాంటిది. I have to write a love story, ఎందుకంటే ఒక చిన్న బడ్జెట్లో తీయాలి సినిమా అని.
Okay.
ఎర్త్, సన్, మూన్ ఈ మూడింటి మధ్య ఆ, వీటిని క్యారెక్టర్లు చేసి నేను ఎప్పుడో ఒక చిన్న ఇది రాశాను అనమాట. చిన్నప్పుడు ఎప్పుడు అరౌండ్ టెన్త్ క్లాస్ టైంలో రాసినట్టున్నాను అది. సో అది ఆ, ఒక పోయిటరీ. సో దాన్ని బేస్ చేసి కథ చేస్తే ఎలా ఉంటుంది అని వచ్చిన థాట్ ఈ సినిమా ఎర్త్, సన్, మూన్.
Wow.
అంటే ఇవి ఎప్పుడు కలవు. ఆ, ఈ- కలిస్తే మనం ఎయిదర్ నైట్ చూడలేం, లేకపోతే డే చూడలేం, అంతే కదా? ఇప్పుడు, ఆ, అలాగా ఏదో ఉంటుంది కదా, కలువని ప్రేమించే చంద్రుడు ప్రేయసికై నిరీక్షిస్తే కాలం కదులుతుందా, గ్రహాలు గతులు తప్పవా అన్నట్టు. సో ఈ క్యారెక్టర్లు ఎర్త్, సన్, మూన్ క్యారెక్టర్స్ అనమాట. గౌతమ్, మిథున అండ్ సూర్య మూడు. సో అందుకే మీకు ఆ సినిమాలో అబ్స్ట్రాక్ట్నెస్ కనపడుతూ ఉంటుంది చివరి వరకు. డెఫినెట్లీ అప్పుడు క్లైమాక్స్కి చాలా అబ్జెక్షన్స్ వచ్చినాయి. ఆ, నా మైండ్లో ఆ కథ పుట్టింది ఏంటంటే ఈ ఐడియాతో పుట్టింది కాబట్టి నేను హ్యాపీ ఎండింగ్ చూడాలి ఆ సినిమాలో. ఆ సినిమాకి హ్యాపీ ఎండింగ్ కరెక్ట్ కాదు, అంతే కదా? సో అది ఈ ఐడియాకి అది కుదరదు.
అసలు కుదరదు. కుదరదు.
సో నేను ఈ ఐడియా కాదనుకున్నా దాన్ని సెపరేట్గా ఒక ఫిల్మ్ లాగా డీల్ చేస్తుంటే మేబీ క్లైమాక్స్ వేరేలాగా వచ్చి ఉండేది.
రైట్
యా, ఇప్పుడు మీరు అన్నట్టు పెద్ద కేక్ వాక్ ఏం కాదండి. అందాల రాక్షసి రిలీజ్ టైంలో we faced a lot. దాన్ని ఏమంటారు, ఎప్రిసియేషన్ ఎంత ఉందో అంత నెగిటివిటీ కూడా ఉన్నది సినిమా మీద ఆ టైంలో. బట్ లేటర్ ఆన్ ఇయర్స్ అలా పాస్ అవుతూ పాస్ అవుతూ ఏదో దాని టేస్ట్ నచ్చింది జనాలకి, లైక్ వైన్.
ఎస్
సో నచ్చింది. ఇప్పుడు yeah, they gave a status. I don't know what status it is for Andala Rakshasi. They say that it's a good film. I'm very happy for that. Yeah, ఈ లవ్ అప్పుడు కూడా కనిపించింది.
Satellite change the game for
yeah.
Yes.
Satellite లో తర్వాత అసలు వేస్తూనే ఉంటారు.
అంటే ఒకటి, మీరు అనుకున్న భావాలోని డెప్త్ ని అర్థం చేసుకోవడానికి మేబీ మాకు అంత టైం పట్టిందేమో.
అంటే ఆ టైంలో మరి అది గుడ్ మరి బ్యాడో తెలియదు నాకు. నా మీద యూరోపియన్ ఫిలిమ్స్ ఇన్ఫ్లుయెన్స్ విపరీతంగా ఉండేది. మోర్ ఓవర్ త్రీ కలర్స్ అని సిరీస్ ఉంటుంది, ఆ, అది రెడ్, బ్లూ, వైట్. ఆ ఫిలిం, ఆ సిరీస్ ఒక ఒక మ్యాడ్నెస్ నాకు అప్పుడు.
ఓకే
అంటే ఎన్ని వందల సార్లు చూసానో నాకు తెలియదు. మేబీ ఆ హ్యాంగ్ ఓవర్లో ఆ టైంలో చేసిన
హిట్ టీవీ యాప్. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.